Welcome to Kanthi's Corner. వంకాయ బంగాళదుంప ముద్ద కూర ఫస్ట్ పార్ట్ చూశారు కదా. సెకండ్ పార్ట్లో ఒక స్పూను ఆవాలకి టూ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ ఎండుమిర్చి, తర్వాత కొంచెం ఇంగువ వేసుకుని నానబెట్టి గ్రైండ్ చేసుకోండి. ఆ ముద్దని ఇప్పుడు కూరలోకి యాడ్ చేసేసుకుని, ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని దాని గుజ్జు కూడా కూరకు యాడ్ చేసేస్తాం. ఈ స్టేజ్లో ఉప్పు ఒకసారి కరెక్ట్గా చెక్ చేసేసుకుని కావాలి అంటే ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ కూరకి ఉప్పు, పులుపు, కారం కూడా చాలా ఎక్కువగానే పడతాయి. అలా కరెక్ట్గా వేస్తేనే ఈ కూర టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు కొద్దిగా నీళ్లు కూడా యాడ్ చేసేసి దీన్ని బాగా కలిపేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఉడక ఉడికి ఆయిల్ అంతా స్ప్లిట్ అయ్యి బయటకు వచ్చి బాగా వేగిపోయింది కూర అంటే ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మన చిన్నప్పుడు గుళ్ళల్లో తినే ఆ టేస్ట్ కంపల్సరీగా మీకు గుర్తొస్తుంది. మీరు అసలు ఈ కూరని ఎలా చేస్తారు, మీ స్టైల్ ఏంటి కూడా ఒకసారి కామెంట్ చేయండి. I hope you like this video and thanks for watching.